Hi friends, welcome back to Telugu Thoughts channel. నేను మీ shyamanumala. Friends, Hyderabad to Leh Ladakh trip సిరీస్లో ఇది సెకండ్ వీడియో. ఫస్ట్ వీడియోని చూడటం మిస్ అయిన వారి కోసం ఫస్ట్ వీడియో లింకును పైన ఐ లింక్లో కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ప్లీజ్ అది చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే బాగుంటుంది. ఇక మనం ఈ వీడియో విషయానికి వస్తే NewDelhi ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి Lehకు వెళ్లేందుకు ఎయిర్ ఇండియా ఫ్లైట్లో బయలుదేరాం. ఈ ఎయిర్ ఇండియా ఫ్లైట్ సైజులో చిన్నదే కానీ నీట్గా చాలా బాగుంది. NewDelhi ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మా ఫ్లైట్ బయలుదేరింది. ఫ్లైట్ టేకాఫ్ అవుతుంటే ఒక రకమైన ఉద్వేగం. నాకు ఫ్లైట్ జర్నీ కొత్త కాదు, కానీ జీవితంలో మొట్టమొదటిసారి హిమాలయాలను పైనుంచి చూడబోతున్నానన్న ఆనందం నాలో ఉద్వేగాన్ని నింపింది. నిజం, మంచు కొండలను పక్క నుంచి అంటే రోడ్డుపై వెళ్తుంటే లేదా ట్రైన్లోంచి చూడడం డిఫరెంట్, కానీ ఇలా ఫ్లైట్లోంచి చూడడం మాత్రం ఖచ్చితంగా బాగుంటుంది. అదిగోండి, ఫ్లైట్ సిబ్బంది ఏదో సర్వ్ చేస్తున్నారు, బహుశా బ్రేక్ఫాస్ట్ అనుకుంటా. బ్రేక్ఫాస్టే. నిన్న హైదరాబాద్ నుంచి NewDelhiకి ఇండిగో ఫ్లైట్లో మూడు గంటలకు పైగా జర్నీ చేశాను, కానీ ఒక గ్లాస్ వాటర్ తప్ప ఏమీ ఇవ్వలేదు. ఇక్కడ మాత్రం గంటంబావు జర్నీకే ఫ్రీగా బ్రేక్ఫాస్ట్ ఇస్తున్నారు. నిజంగా ఎయిర్ ఇండియా సంస్థను మెచ్చుకోవాల్సిందే. అన్నట్లు ఈ చపాతీ శాండ్విచ్ కూడా వేడిగా టేస్టీగా చాలా బాగుంది. ఆ తర్వాత టీ కూడా ఇచ్చారు. ప్రస్తుతానికైతే మనకు విండో నుంచి మంచు కొండలు కాకుండా మామూలు కొండలే కనిపిస్తున్నాయి. ఇక అంతసేపు హిమాలయాల గురించి కొంచెం తెలుసుకుందాం. హిమాలయాల గురించి చెప్పాలంటే వీటిని ముడత పర్వతాలు అని అంటారు. సుమారు మూడు వేల ఐదు వందల కిలోమీటర్లకు పైగా విస్తరించిన ఈ హిమాలయాలు India, Pakistan, China, Nepal, Tibet వంటి దేశాలకు సరిహద్దుగా ఉన్నాయి. మూడు కిలోమీటర్ల నుంచి ఎనిమిది కిలోమీటర్ల వరకు ఎత్తులో ఉన్న ఈ హిమాలయాలు ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వత శ్రేణులు కూడా. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇప్పటికీ హిమాలయాలు సంవత్సరానికి ఐదు సెంటీమీటర్ల చొప్పున పెరుగుతున్నాయట. నిజంగా విశేషమే కదా. అది అదిగో చూడండి, అల్లంత దూరంలో తెల్లగా మెరిసిపోతూ హిమాలయాలు కనిపిస్తున్నాయి. నాకైతే హుర్రే అని అరవాలని ఉంది, కానీ ఫ్లైట్లో అందరూ భయపడతారని లోపలే నాకు కలిగిన ఉద్వేగాన్ని ఎంజాయ్ చేస్తున్నాను. <laughs> కొన్ని వేల మైళ్ళ దూరం విస్తరించి ఉండే హిమాలయాల గురించి చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చదువుకున్నాం, టీవీల్లో చూసాం.
చూసారు కదా,
శత్రువులు మన దేశంలోకి చొరబడకుండా పెట్టని కోటలా ఈ హిమాలయాలు కాపాడుతున్నాయని చదివింది ఇప్పుడు గుర్తొస్తుంది.
నేను ఆల్రెడీ నిన్న ప్రామిస్ చేశాను, అందమైన దృశ్యాలు చూపిస్తాను. చూడండి, మంచు కొండలు కనిపిస్తున్నాయా?
సాక్షాత్తు ఆదిదేవుడు Shiva కొలువై ఉండే దేవభూమి.
లక్ష్మణుడిని బతికించిన సంజీవని వృక్షం కూడా ఇక్కడిదే. మనలాంటి సామాన్యుల కళ్ళకు కనిపించని తపోధనులు, మహారుషులు, మహాత్ములు నడయాడే చోటు. ఇలా ఎన్నెన్నో గాథలు హిమాలయాల గురించి విని ఉన్నాం. ఇక ఎత్తైన ఎవరెస్టు శిఖరం, టెన్సింగ్ నార్కే, ఇటు కొన్ని వందల కొద్దీ నదులకు నీరందించే హిమానీ నదాలు, తెల్లని కొండలు, పచ్చని ప్రకృతి, ఒక మణిరత్నం మూవీ రోజా, చిరంజీవి శ్రీదేవి జగదేక వీరుడు అతిలోక సుందరి వంటి అనేక సినిమాల్లో కనిపించి మనల్ని మురిపించిన the great హిమాలయాలను మనం ఇప్పుడు చూస్తున్నాం అన్న నిజం మనస్సును పులకింపజేస్తోంది. తెల్లని పిండికుప్పల్లా కనిపిస్తున్న పర్వతాలు, ఆ పక్కన ఏదో కట్టెపుల్లతో ఇసుకలో గీసినట్లుగా ఉన్న లోయలు మెలికలు తిరిగి తమ వంపులను ప్రదర్శిస్తున్నాయి. ఎంత మంచు చూడండి, వందలు కాదు, వేలు కాదు, కొన్ని కోట్ల టన్నుల మంచును తమపై నింపుకున్న పర్వతాలు మీ మనుషులను బతికించడం కోసమే మేము ఈ బరువును మోస్తున్నామని చెప్తున్నట్లుగా అనిపిస్తోంది. అది నిజం కూడా. ఈ హిమాలయాలపై ఉన్న మంచు కరిగిపోతే భారతదేశంలోని డెబ్బై శాతం ప్రాంతాలు నీటితో నిండిపోతాయట మరి. అందుకే హిమాలయాలు మనకు బతుకునిచ్చే దేవతలు. మరి హిమాలయాలకు అధిపతి హిమవంతుడు ఎవరు? మన పార్వతీదేవి తండ్రి, పరమశివుడికి మామ. ఇలా హిమాలయాలను చూస్తుంటే సామాజికం నుంచి ఆధ్యాత్మికం వరకు ఏవేవో ఆలోచనలు.
చూడండి ఎంత హైట్ ఉన్నాయి కొండలు. మన విమానం అంత హైట్ ఉన్నాయి. మన విమానం ఎంత వెళ్తూ వెళ్తుందో అంత హైట్ ఉన్నాయి.
నేను మీకు ప్రామిస్ చేశాను, అందాలను వీడియోలుగా మూటకట్టి మీకు కన్నుల విందు చేస్తానని. ఆ మాట నిలుపుకున్నాను చూసారా? మరొక లైక్ నా కోసం ప్లీజ్. ఎంత అందంగా ఉంది చూడండి ఈ దృశ్యం. ఇదిగోండి, మాటల్లోనే మన డెస్టినేషన్కు దగ్గరగా వచ్చేసాం. చూడండి, పర్వతాలు పోయి ఏదో లోయలోకి దిగుతున్నాం. ఇదే Leh లోయ. ఎంత పెద్దగా ఉందో ఈ లోయ కూడా ఎంత బాగుంది చూడండి.
కొండలు చూడండి, కొండలకి కింద.
అదిగో ఆ నది కనిపిస్తుంది చూడండి, అదే ఇండస్ రివర్. దాన్నే సింధు నది అని కూడా పిలుస్తారు.
Air India is pleased to announce forty minutes early arrival in Leh. Welcome to Kushok Bakula Rinpoche Airport, where the outside temperature is four degrees Celsius.
మొత్తానికి మనం కుషోక్ బకులా రింపోచే ఎయిర్పోర్ట్లో దిగాం, అంతే.
ఈ ఎయిర్పోర్ట్ స్పెషాలిటీ ఏంటంటే ప్రక్ ప్రపంచంలోనే అందమైన ప్రకృతి దృశ్యాల మధ్యలో ఉన్న కొద్ది ఎయిర్పోర్టుల్లో ఈ ఎయిర్పోర్ట్ కూడా ఒకటి అనమాట. అది ఈ ఎయిర్పోర్ట్ స్పెషాలిటీ. సో ఇక్కడి దగ్గరలోనే ఒక సన్యాసికి సంబంధించిన మఠం ఉంది, కుషోక్ బకులా రింపోచి అనే సన్యాసి మఠాన్ని. సో ఆ మఠం పేరు మీదుగానే ఈ ఎయిర్పోర్టుకు ఆ పేరు పేరు పెట్టారనమాట.
आपके पैर के नीचे एक मेरा पानी का बॉटल है।
అది విషయము. అయితే ఇక్కడ ల్యాండ్ చేయడము, టేకాఫ్ చేయడం కూడా చాలా కష్టమైన విషయము.
है क्या?
ఎందుకంటే చాలా తక్కువ స్ట్రిప్ ఉంటుంది. కొండల మధ్యలో ఒక లోయ లాంటి ప్రాంతంలో ఈ ఎయిర్పోర్ట్ ఉంటుంది. చాలా క్లిష్టమైన టేక్ ఆఫ్ అంటే పైలట్కు ఒక రిస్కీ సాహసం అనే చెప్పాలి ఇక్కడ చేయడం. సో ఇక్కడ స్పెషాలిటీ ఏంటంటే కేవలం మార్నింగ్ టైంలో మాత్రమే ఫ్లైట్స్ అవి టేక్ ఆఫ్ అవుతాయి. మధ్యాహ్నం టైంలో ఇక్కడ ఉండే కొండగాలి ఫ్లైట్లో టేక్ ఆఫ్ చేయనివ్వదు అని చెప్పి అంటారు. అందుకే ఎక్కువగా మార్నింగ్ లేదంటే రాత్రి సమయాల్లో మాత్రమే ఇక్కడ ఫ్లైట్లు టేక్ ఆఫ్ అవుతాయని నాకు అందిన సమాచారం మేరకు మీకు చెప్తున్నాను. ఇది ఫ్రెండ్స్, ఇక మనం మన ఫ్లైట్ జర్నీ అందమైన దృశ్యాలు చూసుకుంటూ మనం జర్నీ చేసాం కదా, ఇంకా అయిపోయాయి. ఇక బయటికి వెళ్ళి ఇక బయట అందాలను ఎక్స్ప్లోర్ చేద్దాం.
Handrail. Should you desire any assistance, please.
Really it was a nice journey. Thank you very much. చూసారు కదా ఫ్రెండ్స్, బయటికి రాగానే అవతారం మారిపోయింది ఏదో అనుకోకండి. ఫోర్ డిగ్రీస్ సెంటీగ్రేడ్ అంటే ఒక రకంగా ఇది ఇక్కడ వేడిగా ఉన్నట్టే అంట. ఇంకా మైనస్ డిగ్రీలోకి కూడా వెళ్తుంది, అది విషయం. సో ఈ airport Kushok Bakula Rinpoche terminal, okay, Leh ఎయిర్పోర్ట్ని ఆ పేరుతో పిలుస్తారు. మీకు ఆల్రెడీ నేను ఫ్లైట్లో చెప్పాను కదా. సో ఒక సన్యాసి మఠం ఉంది ఇక్కడ దగ్గరలో. ఇక్కడ టిబెటిన్ ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. సో ఒక బౌద్ధ సన్యాసికి సంబంధించిన మఠం పేరు మీద ఈ ఎయిర్పోర్టుకు ఆ పేరు వచ్చింది. నాకు అది ఆ పేరు ఎందుకో గుర్తుండట్లేదు, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. కొంచెం ఏమైనా తప్పు చెప్తే మాత్రం క్షమించండి అప్పుడప్పుడు ఏదో నోట్లో, ఎందుకంటే కొంచెం టిబెటిన్ కాబట్టి కొన్ని హార్డ్ వర్డ్స్ ఉంటాయన్నమాట. సో దయచేసి మొత్తానికైతే Leh లో ల్యాండ్ అయిపోయామండి. ఇగో మా ఫ్రెండ్ సతీష్ గారు, అదే అదేవిధంగా మా బావగారు స్వరూప్ గారు, ఇంకా ఈ చలిని ఎంజాయ్ చేస్తూ గజగజ వణుకుతూ అయినా ఎంజాయ్ చేస్తున్నాం ఈ చలిని కదా. మీరు కూడా ఈ విజువల్స్ చూసి ఎంజాయ్ చేశారని అనుకుంటున్నా. నాకైతే నేను ఊహించలేదండి, అనుకోకుండా వచ్చిన ట్రిప్పు అయినా చాలా సక్సెస్ఫుల్గా Leh లో ల్యాండ్ అయ్యాం. ఎక్కడ ఏ ప్రాబ్లం కాలేదు. ఆల్రెడీ మేము అంటే NewDelhi లో ఎయిర్పోర్ట్లో ఆల్రెడీ మేము ఫ్రెషప్ అయ్యి, అంటే ఒక స్నానం అవి చేయలేదు కానీ ఆల్రెడీ కాలకృత్యాలు తీర్చుకోవడం అయిపోయింది. సో ఇప్పుడు బయటికి వెళ్ళి ఏదైనా టీ, అంటే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్లైట్లో అయిపోయింది, సో అది కూడా అవసరం లేదు. ఏదైనా కొంచెం టీ తాగి వేడివేడిగా, కొంచెం చలి పెడుతుంది కదా, నాకైతే కొంచెం అంటే తట్టుకునేటట్లే అనిపిస్తుంది ప్రస్తుతానికి. చెప్పలేము ఈ ఒంటి మీద ఉన్న జర్కిన్ తీస్తే ఎట్లా ఉంటుందో. మొత్తానికి thanks to మా సతీష్ గారండి. మీరందరూ కూడా ఆయన కోసం ఒక లైక్ కొట్టండి ప్లీజ్. ఆయన వల్ల సాధ్యమైంది ఈ విషయం అయితే నేను ఒప్పుకో చెప్పుకోక తప్పదు.
Thanks to Satish గారు. ఓకే, ఎనీవే చాలా బాగుందండి. హాస్పిటాలిటీ కూడా చాలా బాగుంది. ఫ్లైట్ అయితే చాలా బాగా నచ్చింది. చాలా చిన్న ఫ్లైటే, బట్ హాస్పిటాలిటీ చాలా బాగుంది. మేము అంత పెద్ద ఇండిగో ఫ్లైట్లో ఎక్కాను కానీ ఒక వాటర్ బాటిల్ ఇచ్చారు. అది కూడా అడిగి వాటర్ బాటిల్ కూడా కాదు, గ్లాస్లో వాటర్ పోసి ఇచ్చారండి, అంతమించి ఏం లేదు. కానీ ఎయిర్ ఇండియా ఫ్లైట్లో మాత్రం చాలా తక్కువ, అంటే కేవలం గంటన్నర కూడా జర్నీ లేదు. అయినప్పటికీ బ్రేక్ఫాస్ట్ వచ్చింది, చాలా బాగుంది. అదేవిధంగా వాటర్ బాటిల్ ఇచ్చారు. నిజంగా గ్రేట్ ఇది. సో ఇప్పుడు ఇక ఇప్పటిదాకా మీరు ఫ్లైట్లో నుంచి అందాలు చూశారు, ఇక భూమి మీద నుంచి ఈ అందాలు చూడండి. మంచు కొండలు నా చుట్టూ ఉన్నాయి, మీకు చూపించాలని చాలా తాపత్రయపడుతున్నా. మన సతీష్ గారు కూడా చాలా చాలా అంటే చాలా నన్ను సపోర్ట్ చేస్తున్నారు, చూపించమంటున్నారు, గుర్తు చేస్తున్నారు. నేను మర్చిపోతే కూడా అయ్యో అందాలు మిస్ అవుతున్నాయి, చూపించు చూపించు శ్యామ్ అని చెప్తున్నారు. మా బావగారు కూడా చాలా మోరల్ సపోర్ట్ ఇస్తున్నారు. సో వాళ్ళందరి కోసం ఒక లైక్ అండి ప్లీజ్, ఓకేనా? ఇక చూపిస్తాను. యాక్చువల్గా ఫ్లైట్లో ఫ్లాట్ ల్యాండ్ అయ్యాక ఇక్కడ సెక్యూరిటీ రీజన్స్ రీత్యా ఇక్కడ వీడియో అంటే బయటికి వెళ్ళేదాకా వీడియో తీయడానికి ఛాన్స్ లేదు. సో కొన్ని వీడియోలు తీయలేకపోయినా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చైనాతో అదేవిధంగా పాకిస్తాన్తో మనకు ఎట్లయితే కొన్ని సెక్యూరిటీ పరమైన ఇబ్బందులు ఉన్నాయో ఈ ఎయిర్పోర్టు మొత్తం కూడా ఆర్మీ చేతుల్లోనే ఉంటుంది. సో మన ప్రయాణికులకు సంబంధించి వాడుతున్నప్పటికీ కూడా ఇది మొత్తము సెక్యూరిటీ అంటే ఈ ఆర్మీకి సంబంధించిన వాళ్ళ చేతుల్లోనే ఎయిర్పోర్ట్ సెక్యూరిటీ పహారా నిత్యం ఉంటుంది. సో అందువల్ల కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. సో అది అర్థం చేసుకోవాలి మనం కూడా. మన సెక్యూరిటీకి మించిన విషయం ఏదీ లేదు.